Hello everyone, this is Doctor Sushma Sarla, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం డిస్కస్ చేసుకునే topic other forms of treatment. గుర్తుపెట్టుకోండి, కొన్ని కొన్ని వాటికి ఉత్తి మందులు సరిపోతాయి, కొన్ని కొన్ని వాటికి అడిషనల్ సపోర్ట్ కావాల్సి ఉంటుంది. అట్లాగా ఈ డిస్మెనోరియాకి అడిషనల్ సపోర్ట్ కొంత కొంతమంది కావాలి. పెయిన్ సివియారిటీ ఇండెక్స్ ఉన్న ఎక్కువ ఉన్నప్పుడు హీట్ థెరపీ కానీ, రిలాక్సేషన్ are reflexology కానీ, మసాజ్ కానీ చాలా చాలా ఉపయోగపడతాయి. మీరు కనుక సివియర్ పెయిన్తో సఫర్ అవుతూ ఉండుంటే కోల్డ్, కొంతమందికి కోల్డ్ ఇష్టపడతారు, కొంతమంది హాట్ ఇష్టపడతారు. ఒక బ్యాగ్ లో హాట్ వాటర్ కానీ కోల్డ్ వాటర్ కానీ డిపెండ్స్ ఆన్ your preference తీసుకొని హైపోగ్యాస్ట్రిక్ రీజన్ అంటే ఇక్కడ పొత్తి కడుపు దగ్గర పెట్టుకోవడం, థైస్ దగ్గర పెట్టుకోవడం, బ్యాక్ దగ్గర పెట్టుకోవడం వల్ల మనకి చాలా మటుకు రిలీఫ్ అనేది ఉంటుంది. కొంతమందికి ప్రెజర్ పాయింట్స్ దగ్గర ప్రెజర్ పెట్టి నొక్కితే చాలా మటుకు రిలీఫ్ ఉంటుంది. సో మసాజ్ కానీ హీట్ థెరపీస్ కానీ కంపల్సరీ మీరు పెయిన్ ఇండెక్స్ సివియర్ ఉన్నప్పుడు ఇట్లాంటివి ట్రై చేయండి. దాంతోపాటు ఎక్సర్సైజ్ అంటే వర్కౌట్స్ కాదండి, హెవీ వర్కౌట్ కాదు, స్ట్రెచ్చింగ్. పీరియడ్ లో ఉన్నప్పుడు కూడా స్ట్రెచింగ్స్ చేయొచ్చు. సో సర్టన్ స్ట్రెచింగ్స్ ఉంటాయి, ఆ సర్టన్ స్ట్రెచింగ్స్ చేయడం వల్ల రిలాక్స్ అవుతాయి అనమాట మజిల్స్ అన్ని. సో ఇట్లా మజిల్స్ రిలాక్స్ అయినప్పుడు కూడా మనకి పెయిన్ అనేది చాలా మటుకు కంట్రోల్ అవుతుంది. దాంతో పాటు డైటరీ చేంజెస్, డైట్ తో కూడా ఈ పెయిన్ ని తగ్గించవచ్చు అంటే కొంతవరకు మనం ఈ పెయిన్ ని మేనేజ్ చేసుకోవచ్చు. సో డైట్ లో కనుక మెగ్నీషియం ఎక్కువ ఉన్నవి తీసుకుంటే, మెగ్నీషియం దేంట్లో ఎక్కువ ఉంటుంది? నట్స్ కానీ అంటే ఆల్మండ్స్ కానీ, క్యాషూ నట్స్ కానీ, లేదు అని అంటే seeds, watermelon, pumpkin, flax seeds, ఇట్లాంటి సీడ్స్, సన్ఫ్లవర్ సీడ్స్, ఇట్లాంటి సీడ్ మిక్సెస్ మే సీడ్స్ అంటే నువ్వులు, ఇలాంటివన్నీ మనం రోస్ట్ చేసుకొని everyday one spoon of each variety of seed అంటే ఒక్కొక్క సీడ్ వెరైటీ ఒక్కొక్క స్పూన్ తిన్నామంటే మెగ్నీషియం సప్లిమెంటేషన్ ఉండి మనకి పెయిన్ అనేది చాలా మటుకు కంట్రోల్ అవుతుందండి. దాంతోపాటు పెయిన్ సివియారిటీ సివియర్గా ఉంది, తట్టుకోలేనంత ఉంది అని అంటే మాత్రం sometimes acupuncture can also be helpful. Next option వచ్చేసి ట్రాన్స్క్యూటేనియస్ ఎలక్ట్రికల్ నర్వ్ స్టిమ్యులేషన్ అండి. ఇదేంటంటే చిన్న చిన్న ఎలక్ట్రికల్ సిగ్నల్స్ ద్వారా పెయిన్ ని మేనేజ్ చేయడానికి హెల్ప్ అవుతుంది. ఇది సివియర్ కేసెస్ లో తప్ప usually it is not advisable అండి. What is advisable అంటే heat therapy, stretching, diet changes, reflexology అంటే మసాజెస్, ప్రెషర్ పాయింట్స్ దగ్గర నొక్కడం అనేది చాలా మటుకు బెనిఫిషియరీ అండ్ ఆల్సో ఎట్లాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఉంటుంది. సో మీరు హోమియోపతితో పాటు ఇట్లాంటివి తీసుకుని ఉంటే తొందరగా మీకు రిలీఫ్ అనేది వస్తుంది. మీరు కనుక primary dysmenorrhea అంటే painful periods తో కానీ, secondary dysmenorrhea అంటే ఆల్రెడీ ఫీమేల్ రిప్రొడక్టివ్ సిస్టమ్ ప్రాబ్లమ్తో వచ్చిన పెయిన్ అంటే పెయిన్ఫుల్ మెన్సెస్ కానీ సఫర్ అవుతూ ఉంటే, మీరు కనుక మంచి ట్రీట్మెంట్ ఆప్షన్స్ గురించి చూస్తూ ఉంటే Fidicus Homeopathy is the answer. So Fidicus హోమియోపతిలో ఇక్కడ మనకి రెండు రకాలైన ఆప్షన్స్ ఉన్నాయండి కన్సల్టేషన్ కి. ఒకటి, మీరు దగ్గరలో కనుక ఉంటే బ్రాంచెస్ కి ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. మీరు కనుక దూరంగా ఉంటే ఆన్లైన్ కన్సల్టేషన్ ఆప్షన్స్ మన దగ్గర అవైలబుల్ గా ఉన్నాయి. ఆన్లైన్ కన్సల్టేషన్ లో ఆడియో కన్సల్టేషన్ కానీ వీడియో కన్సల్టేషన్ ద్వారా కానీ మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. వన్స్ కాంటాక్ట్ అయిన తర్వాత మాకేమైనా ఇన్వెస్టిగేషన్స్ నీడెడ్ అనిపిస్తే మీకు తెలియజేస్తాము. మీ దగ్గర ఏమైనా ఇన్వెస్టిగేషన్స్ ఉన్నా కూడా మాతో షేర్ చేసుకోవచ్చు. ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత మీ దగ్గరికి ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్కి మెడిసిన్స్ అనేది హోమ్ డెలివరీ చేయడం జరుగుతుంది. ఇండియాలో ఉంటే three to four business days, యూఎస్ఏలో ఉంటే three to five business days, across the globe ఎక్కడున్నా కూడా four to eight business days అనేది మన మెడిసిన్స్ మీ దగ్గరికి రావడానికి తీసుకునే టైం. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ చూపించిన నెంబర్ ద్వారా కాల్ కానీ, లేదు అని అంటే WhatsApp కానీ, మెసేజ్ కానీ చేసి కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే మా website W W W dot Fidicus dot కామ్ని ఒక్కసారి చెక్ చేయండి. మీరు కనుక painful periods సఫర్ అవుతూ ఉంటే, female reproductive problems like fibroid కానీ, ఎండోమెట్రియోసిస్ కానీ, ఎడినోమయోసిస్ కానీ, పిఐడి కానీ, ఇట్లాంటి ఏ ప్రాబ్లమ్తో సఫర్ అవుతూ ఉన్నా క్యూర్ దొరకట్లేదా మీకు అయితే Fidicus Homeopathy is the answer. Fidicus Homeopathy stands for highest chance of health. ఇక్కడ ఫిడికస్ హోమియోపతినే ఎందుకు చూస్ చేసుకోవాలి అని అంటే మనం ఇక్కడ మూడు ప్రిన్సిపల్స్ని ఖచ్చితంగా పాటిస్తామండి. ఒకటి, హై సక్సెస్ రేట్. ఆల్రెడీ మన దగ్గర ఉన్న కేసెస్లో పెయిన్ఫుల్ మెన్స్ట్రేషన్ కావచ్చు, ఫైబ్రాయిడ్స్ కావచ్చు, పీసీఓడి కావచ్చు, ఎండోమెట్రియోసిస్ కావచ్చు, మంచి సక్సెస్ రేట్తో మనకి పేషెంట్ అవుట్కమ్ అనేది చాలా బాగుంది. దాంతోపాటు ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్, అంటే పేషెంట్కి డాక్టర్కి మధ్య ఒక గ్రే ఏరియా లేకుండా మీ ప్రోగ్నోసిస్ని క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. పర్సనల్ కేర్, పర్సనల్ కేర్ అంటే ఫిడికస్ హోమియోపతిలో మీకేమన్నా మిత్స్ అంటే మీకు భయాలు అపోహలు ఏమైనా ఉన్నా కూడా అది మేము ఎడ్యుకేట్ చేయడం జరుగుతుంది. సో మీరు ఒకవేళ క్యూర్ కోసం వెతుకుతున్నారు, మంచి ట్రీట్మెంట్ ఆప్షన్స్ గురించి వెతుకుతున్నారు, సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఉండాలని ఆలోచిస్తున్నారు అని అంటే try opting for Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.